ఆడ ఆల్రెడీ పాండ్ ఉంది కదా దాన్ని డెవలప్ చేసుకుని దానికి వాటర్ సప్లై వాటర్ ఇక్కడ నుంచి సప్లై తీసుకుంది.
ఉమ్. ఆ నీళ్లు బాగలేవని చెప్పేసి ఆ, ఇక్కడి నుంచి అంటే ఈ ట్రీటెడ్ అప్పుడు మళ్ళీ ఎస్ఎస్ ట్యాంక్ ఎస్ఎస్ ట్యాంక్ చేసుకోవాలి ఎస్ఎస్ ట్యాంక్ separate SS tank చేసుకోవాలి ఉమ్.
కదా ఫైవ్ ఏకర్స్ పాండ్ దాన్ని చేసుకోవాలి అదే మరి ఇప్పుడు ఆ ఉండే ఆ ఉండే పాండ్ని ఇప్పుడు ఆల్రెడీ పాండ్ ఉంది కదా ఆడ.
అది సరిపోదు సార్ ఆరు ఆ, డెబ్బై ఆరు నెలలు స్టోరేజ్ పెట్టుకోవాలి అదంతా శాండీ సాయిల్ అదంతా అక్కడంతా
సార్ వదిలేయండి సార్ స్కీమ్ గురించి నాకు తెలుసు.
ఇక్కడ పదిహేను లక్షలు పోయింది ఎక్కడెక్కడ లీకేజ్ అవుతుంది ఎక్కడెక్కడ వెళ్తుంది వీళ్ళు కూడా తక్కువ వస్తుంది అంటున్నారు
ఆ, ఇసుకపల్లి లేదు అన్న ఇసుకపల్లి లేదు సింగపేట లేదు
ఇసుకపల్లి లేదు సింగపట్నం లేదు సార్ ఇప్పుడు ఉంది అల్లూరు
అప్పట్లో ఏంటంటే ఈ ఫార్టీ సెవెన్ పోతున్నది అనమాట.
ఇప్పుడు ఈ ఈ మెయిన్ గ్రావిటీ ఏదైతే ఉందో ఈ out out end of Alluru కూడా టూ హండ్రెడ్ ఉందా?
ఒకసారి ఏ ఈ షార్ట్ ఏందన్నా నువ్వు షార్ట్.
ఈ గారు, బీదా గిరిధర్ గారు, ఇంకా లోకల్ నాయకులతో సిపిడబ్ల్యూ స్కీమ్ని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో వచ్చేసి మెయిన్ ఇక్కడ చెరువు నుంచి మెయిన్ హెడ్ వర్క్స్కి వచ్చే కాలువ రిపేర్లో ఉంది. అది మెయిన్ వీడు పట్టేసి సిల్టప్ అయిపోయేసి అవన్నీ రిపేర్లు, లోపల పంప్ సెట్లు రిపేర్లు, ఇవన్నీ రిపేర్లు చేయాలంటే ఒక సెవెంటీ ల్యాక్స్ దాకా అవసరం అవుతుంది. జిల్లా పరిషత్కి శాంక్షన్ పంపించి తొందరలో వచ్చేసి రెక్టిఫై చేసి శుభ్రమైన అన్ని లీక్లన్నీ రిపేర్ చేయించి మంచినీళ్ళు ఇచ్చేదానికి ప్రయత్నం చేసి చేసేదానికి చర్యల భాగంగా ఈ గారు కూడా ఈరోజు ఇన్స్పెక్ట్ చేసి వాటికి తగు చర్యలు తీసుకోమని చేసి చెప్పడం జరిగింది. తొందరలో వాటిని అన్నింటినీ శాంక్షన్ తీసుకొని శుభ్రమైన నీళ్ళు అన్ని క్లియర్ చేసి నీళ్ళు ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తాం.
ఈ గారి పేరు సార్.